Chimakurthi పట్టణం వాసవి కళ్యాణ మండపంలో చీమకుర్తి మండలం ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ అభినందన సభ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ఆర్యవైశ్య సంఘ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను అనేక సందర్భాలలో చెప్తా ఉంటాను, సంతనూతలపాడులో గెలవటము ఓడటం తర్వాత సంగతి, కానీ సంతనూతలపాడులో నాలుగు సార్లు నిలబడటం అది గొప్ప గొప్ప విషయం అని నేను అంటాను. సో ఈరోజు ఇన్ని రోజుల తర్వాత ఎన్ని అంటే రెండోసారి గెలవరు అలాంటి అని చెప్పినా కానీ ఇక్కడ రెండోసారి గెలవటము, అందరూ మనం చేసిన అభివృద్ధి పని కానీ అనుకున్న మంచి పనులు కానీ ఏదో మంచితనం కానీ రాజకీయంలో కొద్దిగా లేట్ అయినా కానీ చూపించడం అది చాలా ఇష్టంగా ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా కొద్దిగా లేట్ అయినా కానీ కొన్ని మంచి విషయాలు గుర్తుపెట్టుకుని లేట్ అయినా కొద్దిగా ఆశీర్వదిస్తారనే అనే ఆలోచన నాకు ఇప్పుడు కలిగింది. నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, నేను రెండు వేల తొమ్మిదిలో గెలిచాను. దాని తర్వాత పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ వచ్చింది, నేను ఓడిపోయాను. దాని తర్వాత మొన్నగా పార్టీ వచ్చింది, గెలిచాను. ఈ మూడు ఎలక్ ఈ ఎలక్షన్స్లో మొత్తం నేను గమనించింది ఒకటి, నేను కాంగ్రెస్ పార్టీలో గెలిచినప్పుడు నన్ను హైదరాబాద్లో ఎవరో ప్రశ్నించారు, అయినా నేను చెప్పాను గెలుస్తామని. అంటే ఎందుకు అని నన్ను అడిగారు. అడిగితే నేను చెప్పాను, మామూలుగా ఆర్యవైశ్యులు న్యూట్రల్గా ఉంటారు, పొలిటికల్గా న్యూట్రల్ ఉంటారు. వాళ్ళు ఏ పార్టీ వైపు అయినా కొద్దిగా చూపించినా కానీ ఆ పార్టీ గెలుస్తుంది అని నా అభిప్రాయం. ఆ రోజు కూడా అదే జరిగింది. రెండో రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ అయ్యి మొన్నటి మాదిరి ఒక నెల రోజులు టైం ఉంటే ఒక I A S officer I A S officer association secretary Meena గారు ఒక ఆయన ఇప్పుడు రిటైర్ అయ్యారు. ఆయన నన్ను అడిగాడు ఎవరు పార్టీ గెలుస్తారని. అంటే నేను చెప్పాను తెలుగుదేశం గెలిచేటట్టుందండి అని చెప్పాను. అంటే దాని తర్వాత ఏదో మాట వరుసగా ఏదో నూట నాలుగు నూట ఆరు సీట్లు వస్తే ఆ రోజు వచ్చిన తర్వాత నాకు ఆయన ఫోన్ చేశాడు, నువ్వు ఎలాగన్నావా ఇది కరెక్ట్గానే చెప్పా, ఎలా గెలుస్తావని పద్నాలుగు అంటే, సార్ మామూలుగా అయితే నేను చీమకుర్తిలో తిరుగుతూ ఉన్నాను, మామూలుగా అయితే ఆర్యవైశ్యులు పొలిటీషియన్ చూస్తూ ఉంటే తప్పించుకొని తిరుగుతూ ఉంటారు, మేము క్యాంపెయిన్ చేస్తూ ఉంటే ఏంటిది, ఏదన్నా అడ్డం వచ్చినా కానీ పక్కన జరిగి మాకు నమస్కారాలు ఇలాగ అంటున్నారంటే తెలుగుదేశం బాగున్నట్టే గెలుస్తుందని నేను అనుకున్నానని ఆ రోజు చెప్పాను. మొన్న అంటే రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఎంత బెదిరించినా కానీ ఇళ్ళలోకి తీసుకొని సన్మానాలు చేసి అన్నీ చేస్తే గ్యారంటీ గెలుస్తాం. అందుకనే ఇంత మెజార్టీ కూడా వచ్చిందని మీ అందరికీ తెలుసు అని నేను చెప్పేది ఏంటిదంటే, ఆర్య వైశ్యులు నీకు దగ్గరగా గమనిస్తే వాళ్ళు ఎటువైపు కొద్దిగా చూపు చూస్తే ఆ పార్టీ గెలుస్తుందని నా పర్సనల్ అభిప్రాయం.
ఈ రోజున మన ఆర్యవైశ్య సామాజిక వర్గ ఆత్మీయ అభినందన సభ గారు, సిద్ధ నాగేశ్వరరావు గారు, పాండురంగారావు గారు, నూనె సుబ్రహ్మణ్యం గారు, ఇంకా అనేక మంది పెద్దలు, సిద్ధా సుధీర్ కుమార్ గారు, సిద్ధా సుధాకర్ గారు, వీళ్ళందరితో అదేవిధంగా షాల్ తోటి సత్కరిస్తున్నారు. ఈ యొక్క సత్కార్యం, ఈ యొక్క అనుభవం మీరు ఇంత గొప్పగా ఇన్ని రకాలుగా మనసులో పెట్టుకొని హృదయంలో దాచుకున్న ప్రేమను ఈ విధంగా ఈ సన్మాన కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా వారిని ఒక గొప్ప వ్యక్తిత్వం, వారిలో ఉన్న నమ్మకం, వారిలో పేదవారికి మేలు చేస్తారు అనే అభిమానం, నమ్మకంతో మిత్రులందరూ కూడా ఆర్యవైశ్య సామాజిక వర్గీయులు అందరూ కూడా చాలా ఘనంగా సన్మానం చేస్తున్నారు. వారిని చాలా గొప్ప ఏంటంటే వారికి ఇప్పుడే కిరీటం.